ఒక వ్యక్తిపై కాలనాగు పగబట్టింది. వరుస కాటుతో బెంబేలెత్తిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వెంటాడి మరీ కాటేస్తుంది. నలభై రోజుల వ్యవధిలో ఒకే పాము అదే వ్యక్తిని ఏడు సార్లు కాటేసింది. ఇదేదో సినిమా కథ అనుకుంటున్నారేమో, కాదు, నిజంగా జరిగిన కథ. Uttar Pradesh లోని fatehpur కు చెందిన వికాస్ దుబే అనే ఇరవై నాలుగేళ్ల యువకుడి మీద ఓ పాము పగబట్టింది. నలభై రోజుల్లో వికాస్ దుబేను ఏడు సార్లు పాము కాటు వేసింది. దీంతో వికాస్ దుబే తీవ్ర అస్వస్థతకు గురికాగా కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం వికాస్ దుబే పరిస్థితి బాగానే ఉన్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. జూన్ రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు మంచం మీద పడుకొని కిందకి దిగుతుండగా వికాస్ దుబేను తొలిసారి పాము కాటు వేసింది. వెంటనే కుటుంబ సభ్యులు అతన్ని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఇక రెండు రోజులు చికిత్స పొందిన తర్వాత కోలుకొని ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వచ్చాక మరో రెండు సార్లు పాము కాటు వేసింది. మళ్లీ ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకుని డిశ్చార్జ్ అయ్యాడు. కొన్ని రోజులకు మరోసారి పాము కాటు వేయడంతో ఇల్లు మార్చమని డాక్టర్ వికాస్ కు చెప్పారు. దీంతో రాధానగర్లోని తన అత్త ఇంటికి వెళ్లిపోయాడు వికాస్. కానీ అదే పాము అక్కడికి వచ్చి ఐదోసారి వికాస్ ను కాటు వేసింది. దీంతో అతని తల్లిదండ్రులు వికాస్ ను తమ ఇంటికి తీసుకుని వెళ్లారు. కానీ ఆ పాము మాత్రం వికాస్ ను వదలలేదు. మళ్లీ అతని ఇంటికి వెళ్లి జూలై ఆరున ఒకసారి, రీసెంట్ గా మరోసారి కాటు వేసింది. పదే పదే వికాస్ దుబేను పాము కాటు వేస్తుండడం పట్ల అతని కుటుంబ సభ్యులు తీవ్రంగా భయపడుతున్నారు. కానీ ఇదంతా పాము తనపై పగబట్టి చేస్తుందని వికాస్ చెబుతున్నాడు. తాను మొత్తం తొమ్మిది సార్లు పాము కాటుకి గురవుతానని, ఇందులో ఎనిమిది సార్లు తనకి ఏం కాదని, కానీ తొమ్మిదవసారి మాత్రం ఏ డాక్టర్లు గాని తాంత్రికులు గాని తనను కాపాడలేరంటూ చెబుతున్నాడు. ఈ విషయాన్ని స్వయంగా పాము తనకు కల్లో కనిపించి చెప్పిందని చెబుతున్నాడు. ఇక పాము తన్ను శని ఆదివారాల్లో మాత్రమే కాటు వేస్తుందని, పాము వచ్చే కొన్ని నిమిషాల ముందు తనకు ఏదో భయం కలిగినట్లు సంకేతాలు తెలుస్తాయని చెబుతున్నాడు. ఇదంతా కోఇన్సిడెంట్లుగా జరుగుతుందని కొందరు చెబుతుంటే, కాదు పాము నిజంగానే పగబట్టిందని కొందరు అంటున్నారు. మ్యాటర్ ఏదైనా ఈ వరుస పాము కాట్లతో వికాస్ దుబే ఇప్పుడు fatehpur లో హాట్ టాపిక్ అయ్యాడు.